నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
అమ్మ నమస్కారం, శ్రీమాత్రే నమః.
ప్రతి ఒక్క రాసుల్లో కూడా కుజగ్రహం మార్పిడి జరుగుతుంది అని అన్నారు. సో ఏ ఏ రాసుల వారికి అశుభాలను కలిగిస్తుంది ఈ కుజగ్రహం మారడం వల్ల? ఏ ఏ రాసుల వారికి శుభాలను కలిగిస్తుంది? తన సొంత ఇల్లైన వృశ్చిక రాశిలోకి చేరాడు అని అన్నారు. ఈ వృశ్చిక రాశిలోకి వెళ్ళగానే ఈ ప్రతి ఒక్క రాశిలో కూడా మార్పులు చేర్పులు కనిపిస్తాయా గురుగారు? ఎలాంటి మార్పులు కనిపిస్తాయి?
అమ్మ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ మంగళుడైనటువంటి కుజగ్రహ అనుగ్రహం కలుగ్గాక. ఓం ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ నలభై రెండు నలభై ఐదు రోజులు కూడా ఈ యొక్క స్తోత్రాన్ని ఈ చూసేటటువంటి వాళ్ళు వాళ్ళే కాకుండా మీకు అందుబాటులో ఉన్న బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా చెప్పండి. ఎందుకంటే ఈ కుజగ్రహం అనేటటువంటిది అపారమైనటువంటి శక్తి కలిగినటువంటి గ్రహము. అంటే ఎనర్జెటిక్ ప్లానెట్ ఏదైనా అంటే మనకున్నటువంటి నవగ్రహాలలో కుజుడు.
కుజగ్రహం.
ఆవేశము, విపరీతమైనటువంటి కోపము, అట్లాగే దండించే స్వభావము, రెచ్చిపోయే స్వభావము, ఇవన్నీ అంటే యాక్చువల్ ఏంటంటే ఈయన ఎక్కువగా గొడవలు, కొట్లాటలు, తమో గుణం ఏదైతే ఉంటుందో మనకున్నటువంటి మూడు గుణాలలో రాజసు గుణము, తమో గుణము, సత్వగుణము.
ఓకే. అవును.
ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఉంటుంది. దాంట్లో ఈయన తమో గుణము మహానుభావుడు, ఈయన మంగళుడు అంటారు. అంటే భూపుత్రుడు, అటు విష్ణువు భూదేవికి కలిగినటువంటి కుమారుడు, మరియు రుద్రాంశాలలో ఈయన ఒక అంశాభూతుడు అంటారు ఈ కుజగ్రహం.
ఓకే.
అంటే కు అంటే భూమి నుంచి పుట్టినటువంటి వాడు, జ భూమి నుంచి ఒక పార్ట్ అనమాట ఆయన.
ఓకే.
అందుకనే మన భూమికి దగ్గరలో చంద్రుడు ఎట్లాగో భూమికి అత్యంత దగ్గరలో ఉన్నటువంటి వాడు కూడా కుజగ్రహము. అందుకనే ఆయన యొక్క ఎరుపు గల శక్తి మన మీద ఎక్కువగా పడుతూ ఉంటుంది. మనకి రోడ్డు పైన రెడ్ సిగ్నల్ వేస్తే ఆగిపోవాలి కదా, దానికి కారణం ఆయనే.
అవును.
అంటే ఎటువంటి వాడినైనా సరే లొంగ తీసుకునే స్వభావం ఈయనకు ఉంటుంది కుజగ్రహం.
కుజగ్రహం ఉంటుంది. అవును.
మరి ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి రాసులు మనకున్న పన్నెండు రాసుల్లో ఫస్ట్ రాశి ఈయనకే ఇచ్చారు, మేషం.
ఓకే. ఓకే.
సైన్యాధిపతి, రాజు కన్నా గొప్పవాడు సైన్యాధిపతి. ఎందుకంటే అటు దేశాన్ని ప్లస్ మనకి ఒక రాజుని మొత్తం రాజ్యాన్ని కాపాడాలన్నా సైన్యాధ్యక్షుడు అనేటటువంటి వాడు మెయిన్. ఆయన లేకపోతే రాజుకి రక్షణ లేదు కదా.
అవును.
ప్రతి సైనికుడు సైని ఆ సైనిక అధ్యక్షుడు కాలేడు కదా. కాబట్టి సైన్యాధ్యక్షుడు అయి ఉండాలంటే ఉండాలి, శక్తి ఉండాలి, మంచి ఆవేశం ఉండాలి, యుద్ధం వస్తే మొత్తం అందరినీ పరిగెత్తించే శక్తి ఉండాలి.
అవును.
అతని యొక్క మేధస్సు అంత ఫాస్ట్గా పనిచేయాలి. అందుకని మేషరాశి వాళ్ళకి ఎక్కువగా ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ, పరిగెత్తడమే పని వాళ్ళకి.
ఆవేశం ఎక్కువ. ఓకే. అంటే ఈ మార్పులు జరగ జరగడం వల్ల ఈ రాసుల వారికి ఇలాంటి ప్రభావం చూపిస్తుందంటారా?
మామూలుగా ఆయన యొక్క రాశుల ప్రభావాలలో మేషరాశికి ఉన్నటువంటి స్వభావం అమ్మా ఇది.
ఓకే. ఓకే.
అంటే చొరవ, ముందు నేనున్నానంటూ వెళ్ళిపోతాడు, తర్వాత కింద పడతాడా పైన పడతాడా తర్వాత విషయం, ముందు ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు, చొరవ అన్నిట్లో ముందుకెళ్తాడు. మరి దాంట్లో మేషరాశికి అధిపతినే మళ్ళీ ఎనిమిదవ రాశి, మనకున్న పన్నెండు రాశుల్లో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి ఈ రెండు రాశులకి అధిపతి ఎవరంటే మంగళుడు, కుజుడు, అంగారకుడు అని కూడా అంటారు.
ఓకే.
ఈయన మంగళదాయకుడు, అంటే మంగళకరమైనటువంటి విషయాలను కూడా ఇస్తూ ఉంటాడు. అందుకనే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంగళప్రదమైనటువంటి వాడు. ఈ ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు మరి కుజగ్రహం అని కూడా చెప్తూ ఉంటారు శాస్త్రంలో. అంటే కుజదోషాలు అని మనకు ఉంటాయి కదమ్మా.
అవును. అవును గురుగారు.
కుజదోషం అంటేనే భయపడి ఉలిక్కి పడతారు.
ఆ కుజదోషం ఉన్న వారికి పెళ్ళిళ్ళు కూడా అవ్వవంట, లేటుగా అవుతాయంట.
నిజమే, దానికి తగ్గట్టుగానే నడుస్తుంది. దానికి మళ్ళీ పో చాలా ఉంటాయమ్మా సిస్టమ్ అనేటటువంటిది. మీరు అన్నది వాస్తవం. మనకి జన్మజాతకంలో పరీక్ష చేస్తే ఒక కుజదోషమే కాదు, చాలా ఉన్నాయి కారణాలు దానికి. ఈయన విడగొట్టబడేవాడు, కలిపేవాడు కాదు, విడిపోతారు.
ఓకే.
ఎడబాట్లు, కోర్టు సమస్యలు, అట్లాగే రకరకాల యుద్ధాలు, ప్రమాదాలు, ఆకస్మిక మరణాలు, భయము, దుస్సంఘటనలు. మనకి ఏదైతే ఇప్పుడు మనకి ఇంట్లో కట్ చేసుకునే చాకు కూడా ఆయనకి సంబంధించింది. బ్లేడ్లు అంటే ఏది ఆయనది లేదనుకోవాలి, అన్నీ ఆయనే. ఒక గృహం కట్టాలి అంటే ఈయన అనుగ్రహం ఉండాలి. భూమి లేనిదే ఎక్కడ, భూకారకుడే కుజుడు.
అవును.
కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి ఈ యొక్క కుజ భగవానుడు ఇట్లా తిరిగి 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 మళ్ళీ ఆయన సొంత ఇంట్లోకి వస్తున్నాడు. ఎనిమిదో రాశి, ఇది మామూలుగా మంచి రాశి కాదమ్మా, అష్టమ రాశి అంటారు, అంటే మృత్యు రాశి.
వృశ్చిక రాశి.
మనకి రాశుల పరంగా చూస్తే ఎనిమిదో రాశి ఏంటంటే ఆకస్మికంగా సంఘటనలు జరిగేటటువంటిది. శుభగ్రహం ఉందనుకోండి, ఆ శుభకరమైనటువంటివి ఆకస్మికంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. మరి కుజుడేంటి, మహా డేంజరస్ ప్లానెట్ కదా.
అవును.
ఆయన సొంత ఇంట్లో ఉండి ఇంకెలా ఉంటాడు, బలంగా ఉంటాడు. ఇంకా బలంగా ఉండి ఆ వృశ్చిక రాశిలో ఆయనకి విశాఖ నక్షత్రము నాలుగో పాదము, అనురాధ నక్షత్రము పడనటువంటి నక్షత్రము, కుజుడికి అసలు పడదు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి.
ఓకే.
అట్లాగే బుధ నక్షత్రం అది కూడా పడదు, ఏది మనకి జ్యేష్ఠ నక్షత్రము, ఆ నాలుగు పాదాల్లో ఈయన సంచరిస్తాడు ఈ నలభై రెండు రోజుల్లో. సరే, గురు నక్షత్రంలో నవంబర్ వరకు ఒకటి వరకు ఆయన ప్రయాణం చేసినప్పుడు అంతా హ్యాపీగానే ఉంటుంది. ఎందుకంటే ఇంకొక విషయం, ఈ యొక్క కుజుడి పైన వృశ్చిక రాశి పైన మిత్రుడైనటువంటి అత్యంత శుభప్రదమైనటువంటి ధనకారకుడైనటువంటి గురుడు మనకి ఆ కర్కాటక రాశిలో ఉచ్చ స్థితిలో ఉండి చక్కగా ఆయన యొక్క పంచమ వీక్షణ ఆయన మీద పడుతోంది.
ఓకే.
కాబట్టి ఈయనకి ఏదన్నా ఆవేశం ఉన్నా, ఆ ఆలోచన నశించిన వెంటనే గురుడు టాలీ చేసేస్తాడు. ఆగరా నాయన, నేను పెద్ద గ్రహాన్ని, నేను నీకు నిన్ను రక్ష నిన్ను నీ వల్ల కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి నేను రక్షిస్తాను అందరినీ అని గురుడు ఐదో దృష్టి వలన ఆయన చప్పబడిపోతాడు. ఇందాక మీరు అన్నారు చూసారా, ఏది కుజదోషాలని.
అవును.
జాతకంలో వెయ్యి మందిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి కుజదోషాలు ఉంటాయి. ఆయన ఏ స్థానంలో లేడమ్మా? జన్మ లగ్నాతు అంటే మనం పుట్టిన పుట్టిన తర్వాత date of birth, time, place వేసుకొని చూస్తే మనకు ఒక లగ్నం వస్తుంది. లగ్నం అనేది ప్రాణం లాంటిది, చంద్రలగ్నం అనేటటువంటిది శరీరం లాంటిది. ఈ రెండు ఒకదానికి ఒకదానికి లగ్నము, ఆ ప్రాణము, శరీరము రెండు కలిస్తేనే కదా ఒక మనిషి స్వరూపము, స్త్రీ అయినా పురుషుడైనా.
ఓకే. అవును. పురుషుడైనా.
మిగతావన్నీ తర్వాత ఆర్గాన్స్ యొక్క విశేషత్వము. మరి ఈ లగ్నం అనేటటువంటిది ప్రాణం లేనిదే శరీరం ఎందుకు? అందుకని ఈ లగ్నాన్ని బట్టి ఆ ఈ కుజుడు ఎక్కడెక్కడ ఉన్నాడు, చంద్రలగ్నాన్ని బట్టి కుజుడు ఎక్కడెక్కడ ఉన్నాడో ఆ దోషాలని కుజ దోషాలు అంటారు. ముఖ్యంగా లగ్నము చంద్రలగ్నం నుంచి ఆ ఆ రాశిలో కానీ, రెండో స్థానం కుటుంబ స్థానంలో కానీ, నాలుగు సౌఖ్య స్థానము, వాహన భూస్థానము, మాతృస్థానము అంటారు నాలుగుని, ఆ స్థానంలో కానీ, ఏడో స్థానము కళత్ర స్థానము, సృష్టికి మూలము భార్యాభర్తలు, ఒకరికొకరు ఇష్టపడి ఏడో స్థానం ద్వారానే పెళ్లి అవుతుంది ఎవరికైనా.
ఓకే.
ఈ ఏడో స్థానంలో ఉంటేనే సమస్యలన్నీ ఉంటాయి.
ఓకే.
దీన్ని జాతకంలో మారక స్థానము, మృత్యుస్థానము అంటారు. లగ్నము ప్రాణమైతే ఏడో స్థానము చనిపోవడాన్ని సూచిస్తుంది. అంటే చనిపోవడం అంటే వేరే కాదు, మారకము, ఎన్నో రకాల ఇబ్బందులు. అందులో ఏడో స్థానం ఎవరికి ఇచ్చారు? ఆడవాళ్ళకి అయితే పురుషుడికి, పురుషుడికి అయితే స్త్రీలకి.
స్త్రీలకి.
ఏడో స్థానం కళ్యాణ స్థానము అంటారు. అక్కడే సమస్యలన్నీ బిగిన్ అవుతాయి. ఈయన కనుక అక్కడ ఉంటే మటుకు సమస్యలు చాలా ఉంటాయి. ఇందాక మీరు అడిగినట్టుగా
అంటే మళ్ళీ ఇప్పుడు కుజగ్రహం మారడం వల్ల ఏ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయి?
అదే చెప్తానమ్మా. ముందు మీరు అడిగారు కదా, ఎనిమిదో స్థానం అనేటటువంటిది కూడా ఆయనకి మంచిది కాదు, సౌభాగ్య స్థానం స్త్రీలకి.
అవును.
పన్నెండో స్థానము సౌఖ్య స్థానము. ఇక్కడ అంటే ఈ యొక్క ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండులో కనుక జన్మలగ్నాతో చంద్రలగ్నాతో కుజుడు ఉంటే దాన్ని కుజదోషము అంటారు. ఇప్పుడు మనకి మేషరాశి వారికి ఈయన ఎనిమిదో స్థానంలో ఉన్నారు. స్త్రీ గాని పురుషుడు గాని ఉంటే ఎనిమిదో స్థానంలో కుజుడున్నాడు, వారికి మంచిది కాదు.
మంచిది అంటే ఏ రకంగా మంచిది కాదు?
ఆకస్మికంగా మేషరాశి వారికి ఆకస్మికంగా ఆరోగ్యం చెడిపోవటము, అనారోగ్యాలు ప్రబలటము, లేకపోతే నీటి గండాలు జలగండాలు కలగటము, దుస్సంఘటనలు కలగటము, ఆస్తిపాస్తుల విషయాలలో ఒకరికొకళ్ళు అన్నదమ్ములు, ముఖ్యంగా అయిన భ్రాతృకారకుడు, అన్నదమ్ముల మధ్య పొరపచ్చాలు వచ్చేసి ఒకరికొకళ్ళు కొట్టుకోవటము, అవసరమైతే ఒక స్టేజ్ దాకా వెళ్ళిపోతారు. మన నోటమ్మట కొన్ని మాటలు మాట్లాడకూడదు అంటే మృత్యు ఘంటికలు ఈయన కొడుతూ ఉంటారు.
ఓ
ఎనిమిదో స్థానము అంత కొంతమంది అయితే మానసికంగా వాళ్ళ జాతకంలో ఏదైనా ఇబ్బందిగా ఉండి కుజ కుజగ్రహం ఇంకా చెడుగా ఉండి ఇక్కడ కూడా చెడుగా ఉన్నారు కాబట్టి మేషరాశి వారికి వాళ్ళంతట వాళ్ళు ప్రాణాన్ని హరించుకునేటటువంటి శక్తి వాళ్ళకి వచ్చేస్తుంది. అంటే మైండ్ పూర్తిగా కుజ అధీనంలోకి వెళ్ళిపోయి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు పాడు చేసుకునే స్థితి. అది నీటిలో దూకడం ద్వారా కానీ, అగ్ని ద్వారా కానీ, లేకపోతే ప్రయాణాల్లో వెళ్తూ వెళ్తూ దూకడం ద్వారా కానీ, ప్రయాణాల్లో యాక్సిడెంట్లు జరగటం, యాక్సిడెంట్ స్థానం అంటారు ఎనిమిది.
ఓకే.
అందుకనే ఈ మేషరాశి వాళ్ళు కొంచెం బండ్ల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, నీటి దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి, విహారయాత్రలకు వెళ్ళి నీటి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, అన్నదమ్ములతో జాగ్రత్తగా ఉండాలి, కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చేయండి నలభై రెండు రోజులు.
జాగ్రత్తగా ఉండాలి.
అట్లాగే ఈ కుజగ్రహము మేషరాశి వారికి అత్యంత ఇబ్బందికరము. గురువు యొక్క దృష్టి వలన బయటపడతారండి, గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ ఐదు వరకు, ఈయన డిసెంబర్ ఏడు వరకు ఉన్నాడు, డిసెంబర్ ఐదు వరకు గురువు వక్రించినా ఆయన దృష్టి ఆయన మీద పడుతూ ఉంటుంది కాబట్టి ఈ చెప్పిన వాటిల్లో దగ్గర దాకా వస్తుంది, ఆయన తీసేస్తా ఉంటాడు గురుడు. కాబట్టి ఇది ఒక యోగము ఒక రకంగా.
ఓకే.
లేకపోతే ఇవన్నీ జరుగుతాయంటే అందరూ ఇబ్బంది పడిపోతారు.
భయపడతారు.
కాబట్టి గురు దృష్టి వలన కుజదోషం అనేది నశిస్తోంది.
ఓకే.
ఒకటి మేషరాశి. రెండోది ఏంటి? వృషభ రాశి. వృషభ రాశికి సప్తమ స్థానంలో కుజగ్రహము. ఇందాక మనం అనుకున్నాం కదా, మారక స్థానము, కళత్ర స్థానము. ఒకరికి ఎవరికన్నా వివాహం కావాలి అంటే ఏడో స్థానాన్ని చూస్తారు. మరి ఏడో స్థానంలో కుజుడున్నాడు కదా, ఇది వ్యాపార స్థానం, భాగస్వామ్యం అంటారు. ఒకరికొకరు వ్యాపారం చేయాలంటే ఇద్దరు కలిసి భాగస్వామ్య స్థానం. వాళ్ళిద్దరి మధ్య తేడాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య ఉన్నట్టుండి ధనపరంగానో లేకపోతే కుటుంబ పరంగానో మాటల పరంగానో ఎక్కడో అక్కడ బంధుమిత్రుల వలనో ఆకస్మికంగా ఆకస్మికంగానే వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
అట్లాగే ముఖ్యంగా శని నక్షత్రంలోకి వచ్చినప్పుడు మాత్రము, అంటే ఒకటో తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు వృషభ రాశి వారికి ఉద్యోగపరంగా ఉన్నట్టుండి మార్పులు జరుగుతాయి. ఉద్యోగం పోవటమో, ఉద్యోగంలో గొడవలు కావటమో, ప్రమోషన్ విషయంలో ఎదురు దెబ్బలు తగలటమో, ఇట్లాంటివి ఈ యొక్క కుజగ్రహము ఏ ఏ నక్షత్రంలో మారినప్పుడు ఆ యొక్క ఆధిపత్యం కలిగినటువంటి గ్రహాలు ఇచ్చే ఫలితాలన్నీ వీళ్ళు ఇస్తూ ఉంటారు. అది మనం జాతకరీత్యా కూడా చూస్తేనే చెప్పగలం.
ఓకే.
కాబట్టి ఒకటి అయిపోయింది, రెండో స్థానం అయిపోయింది. కాబట్టి భార్యాభర్తల మధ్య ఎడబాటు వృషభ రాశి వారికి జాగ్రత్తగా ఉండకపోతే మళ్ళీ వ్యాపారస్తుల్లో సమస్యలు. అట్లాగే కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. ఏది మనకి సంఘంలో సంఘంలో వీరు గనక అవసరం లేని మాటలు మాట్లాడినా, ధనపరంగా అప్పు చేసినవి సరిగ్గా ఇవ్వకపోయినా వీరి వీరికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు నశిస్తాయి.
ఓకే.
ఇంకొకటి సింహరాశి. సింహరాశి వారికి చతుర్థంలో కుజుడు. ఇది విద్యార్థులకి మహా సంకటం. నాలుగో స్థానంలో కుజుడుంటే విద్యా విఘ్నాలు, జాతకంలో అయినా అంతే, గోచారంలో అయినా అంతే, విద్యా ఆటంకాలు, ఉన్నట్టుండి అనారోగ్యం కలిగి వాళ్ళకి మైండ్ చిత్ర వల వహించి, ఎందుకంటే సింహరాశిలో కేతు ఉన్నాడు కదా, ఇక్కడ కూడా ఇవన్నీ చూసుకోవాలండి గోచారం అంటే. విద్యలో ఎట్టి పరిస్థితుల్లో ఆటంకాలు వస్తాయి. ఏదైనా వాహనమో గృహమో వీటి విషయంలో కూడా చాలా చాలా ప్రమాదాలు. గృహం కడుతూ ఉంటే కనుక వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా నీళ్ళున్నా పైకి వెళ్ళి నీళ్లు కొట్టేటప్పుడు కానీ, ఎలక్ట్రిక్ ముఖ్యంగా ఆ కరెంటుకి సంబంధించిన విషయాల్లో కూడా, ఈయన కరెంటుకి సంబంధించిన మొత్తం మనం ఈ మాత్రం కరెంటు ఉందంటే కారణం కుజుడే.
ఓకే.
అందుకనే షాక్, కరెంట్ షాక్లు అంటారు కదా, మరి జలస్థ జలరాశిలో ఉన్నారు కదా. ఇట్లా మల్టిపుల్ వేరియేషన్స్ లో సింహరాశి వారికి కూడా నాలుగో స్థానము సౌఖ్య స్థానము, తల్లి అనారోగ్యము, తల్లికి మృత్యుగండము అని కూడా చెప్పుకోవచ్చు సింహరాశి వారికి.
ఓకే.
అందుకని ఈ ఈ కుజగ్రహం నాలుగులో మహా డేంజరస్.
సింహరాశి వారికి. ఓకే.
ఇంకొకటి మనం చెప్పుకున్న దాంట్లో ఆ ఒకటి రెండు అంటే తులారాశి. తులారాశి వారికి రెండో స్థానము ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్ స్థానము. ఈ స్థానం దెబ్బతింది అంటే ఆర్థికంగా ఏదో రకంగా ఉన్నట్టుండి మోసపోవటము వేరే వాళ్ళ ద్వారానే, ఆర్థికపరమైన, లేకపోతే బ్యాంకులో వీళ్ళు అప్పులు చేస్తుంటే గనక వాళ్ళ నుంచి వీళ్ళకి థ్రెట్ ఉండటము, దాని ద్వారా వీళ్ళకి కోపము ఆవేశం పెరిగిపోయి నోరు మాట జారటము. ఇప్పుడు ఆవేశం వలన ఏమవుతుందమ్మా, మెయిన్ స్పందించేది నోరే, మరి నోటి స్థానంలోనే ఉన్నాడుగా.
రోడ్ జాగ్రత్త. అవును.
కాబట్టి తినే తిండి విషయంలో కూడా వీరు గనక జాగ్రత్త పడకపోతే జలరాశిలో ఉన్న కుజుడు మోషన్స్, అదే డయేరియాలు, వాటర్కి సంబంధించి లోపల ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ ఇస్తాడు. ముఖ్యంగా బ్లడ్ రిలేషన్ మొత్తం ఈయనే, రక్త సంబంధమైనటువంటి విషయాలన్నిటికీ కుజగ్రహమే కారణం.
ఓకే.
కాబట్టి రెండో స్థానము ధనపరంగా జాగ్రత్తగా ఉండాలి, మాటపరంగా జాగ్రత్తగా ఉండాలి, తినే తిండి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ములతో కలిసినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే ముక్కులు బద్దలైపోవడం నోరులు ఒకరికొకళ్ళు.
ఓకే.
అంటే ఆ స్థాయి మాటలు వచ్చేస్తాయి.
ఓకే. అవును.
ఆయన సొంతింట్లో ఉన్నాడు, గురుడు చూస్తున్నాడు, కానీ ఆ వాళ్ళు ఉండే పోర్ట్ఫోలియోస్ వాళ్ళకి వచ్చేస్తాయి కదమ్మా.
అవును.
ఇది ఒకటి అయిపోయింది, ఒకటి రెండు అయిపోయింది, నాలుగు అయింది, ఏడు అయిపోయింది, ఒకటి అవ్వలేదు. ఇప్పుడు ఒకటి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలోనే వాళ్ళ సొంత ఇంట్లోనే కుజుడు ఉన్నాడు. మరి మంచివాడా అంటే మంచివాడు కాదు, మెయిన్ ఆరోగ్యాన్ని దెబ్బతీసేస్తాడు. మనకి మామూలుగా మనుషులకి ఆ ఇన్నర్ ఆర్గాన్స్, అవుటర్ ఆర్గాన్స్, లేకపోతే జననాంగాలు అంటారు. ఆ స్థానమే జననాంగాల స్థానము. మరి దానికి సంబంధించిన ఎన్నో ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వీళ్ళని వేధిస్తాయి. అట్లాగే కురుపులు, పుండ్లు, వ్రణములు అంటారు వీటిల్ని. అంటే రకరకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, స్కిన్ అలర్జీస్. మళ్ళీ ఈ గ్రహంతో వేరే గ్రహాలు కలిసినప్పుడు ఆ ఎముకలకి సంబంధించి విరగటము, లేకపోతే మా నెత్తికి సంబంధించిన సమస్యలు, అంటే అనుకోండి యాక్సిడెంట్ స్థానం అది. అందుకని హెల్మెట్ పెట్టుకోవాలి కంపల్సరీ.
ఓకే.
వృశ్చిక రాశి వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. శిరో సంబంధిత సమస్యలు వస్తాయి,
సొంత రాశిలో ఉన్నందుకు ఇంకెక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది.
ఇంకా ఎక్కువ ప్రమాద, ఎందుకంటే అది ప్రమాద స్థానంలో ఆయన వచ్చి ఉన్నాడు. అందుకని ఆవేశం అస్సలు పనికిరాదు.
ఓకే.
ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి, ఎక్సర్సైజులు చేయాలి కంపల్సరీ. అవన్నీ చేసుకుంటే ఆరోగ్యము, వీళ్ళ యొక్క వ్యక్తిత్వ స్వభావం లోపల ఒకటి ఉంటుంది, బయటకు ఒకలా ఉంటాడు. వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం నలభై ఐదు రోజులు జాగ్రత్త. అవతల వాళ్ళు పసిగడితే మిమ్మల్ని కొట్టేస్తారు, మీకు అర్థమయ్యే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఆ వ్యక్తిత్వం అనేటటువంటిది నశిస్తుంది. పర్సనాలిటీ అంటారు చూసారా, అంటే మనం అవతల వ్యక్తులతో ఎలా ఉండాలో ముందు మనలో మనం తన్మయత్వం చెందాలి, లేకపోతే ఇబ్బందులు పడతాం. అదొకటి, అది అయిపోయింది. ఒకటి అయిపోయింది, రెండు అయిపోయింది, నాలుగు అయింది, ఏడైంది, ఎనిమిది అయింది, ఇంకొన్నది పన్నెండు. ధనస్సు రాశి.
ఈ ధనుస్సు రాశి వారు సంతానపరంగా సమస్యలు ఎదుర్కొంటారు, సరిగ్గా నిద్ర రాదు, పీడకలలు వస్తాయి. అట్లాగే ఏదైనా ప్రయాణాలు, దూర ప్రయాణాలకు వెళ్ళారనుకోండి, అక్కడ ఏదో దుస్సంఘటనలు వీళ్ళకి నిద్ర పట్టనివ్వవు. చూడకూడని దృశ్యాలన్నీ చూసి అది హత్యలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, నిద్ర పట్టదు, భయము, ఆందోళన. అట్లాగే పన్నెండు డెప్ట్స్ అంటే అప్పుల్ని తెలియజేస్తుంది. ఆ ఆకస్మికంగా అంటే వీళ్ళ పెద్దవాళ్ళు చేసిన అప్పులు కూడా వీళ్ళకి కట్టాలి, అంటే సంతానం చేసినా లేకపోతే వీళ్ళు చేసినా ఆ అప్పులు కట్టాలి, గృహపరంగా కావచ్చు, లేకపోతే వెహికల్ పరంగా కావచ్చు. వీళ్ళు లోన్స్ తీసుకుంటారు కదమ్మా, ఆ లోన్స్కి సంబంధించినవి సంకటము కంటకమై పీక పిసికినంత దూరం వచ్చేస్తాయి ధనుసు రాశి వారికి.
అవును. ధనుసు రాశి వారికి.
పన్నెండవ స్థానంలో ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా కుజగ్రహ దోష ప్రభావం అధికంగా ఉంది.
అవును.
కాబట్టి వీళ్ళందరూ కుజగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదవటము, సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తరాన్ని ఎరుపు అక్షతలతో ఆయనకి అర్చన చేయటము, ప్రతి మంగళవారము స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా పాలతో అభిషేకము, నీళ్లతో అభిషేకం చేసుకోవటము, లేకపోతే మన శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నవంబర్ ఆ పన్నెండో తారీఖు పదమూడు పద్నాలుగు పదిహేను కాశీ కాశీ వెళ్ళి అక్కడ శతలింగార్చన కార్యక్రమం చేస్తున్నాం. గంగానది ఒడ్డున కూర్చొని నూట ఎనిమిది లింగాలని మృత్తికా లింగాలతో రుద్రాక్షలు పెట్టి చక్కగా అభిషేకం చేసి ఆ రుద్రాక్షలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అది ఏనాడు శని, అష్టమ శని, అవి కూడా అన్ని కలిపి, ఎందుకంటే కార్తీక మాసం కదమ్మా విశేషత్వము.
అవును.
ఇంకొక విశేషత్వం ఏంటంటే అక్కడ చేసి అమావాస్య రోజున ముఖ్యంగా ఈయన రుణాలకి కారకుడని చెప్పాం కదా, శత్రు వృద్ధి, రోగ వృద్ధి, రుణ వృద్ధి, దీర్ఘకాలిక అనారోగ్య బాధలన్నీ ఈయన వలనే, అప్పులు తీరట్లేదంటే ఈయన వలనే, అనారోగ్యాలు ఓ పట్టాన వదలట్లేదంటే ఈయనే, శత్రువులు మనం మాట్లాడినా శత్రువే, కూర్చున్నా శత్రువే అవుతారు, ఎదుర్కొన్న వాడు ఏం చూడ మనం చూసినా కూడా శత్రువు అనే అంటారు.
ఈయన వల్ల శత్రువే అంటారు.
నరఘోషలకి మూలం అన్నమాట. ఈయనున్న స్థానంలో నరఘోషల ముందు మన దగ్గర ఏమున్నా లేకపోయినా ఘోష ఎక్కువ ఉంటుంది. ఇన్ని రకాల పోర్ట్ఫోలియోస్ ఒక గ్రహం ఆకట్టుకుంది, ఆయన ఉండకూడని స్థానంలో ఉండి సొంతింట్లో ఉన్నాడు అంటే ఎంత ఘోరంగా ఉంటుందో పరిస్థితి చూసుకోండి. రాసుల వాళ్ళకి గురువు యొక్క దృష్టి వలన కొంత బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు.
బ్యాలెన్స్ అవుతుంది.
ఏది వీళ్ళు దైవానుగ్రహము, దైవ బలము, మంత్రబలము, మానసిక బలము, ఆ శారీరకంగా దేవుళ్ళకి అర్చనలు చేసుకుంటూ ఉంటేనే ఆ శక్తి వస్తుంది. గురుడు చూస్తున్నాళ్లే మనం మన పనులు మనం చేసుకుంటే ఏమీ కాదనుకుంటే కాదండి. అర్థమైందమ్మా? జేబులో డబ్బులు ఖర్చు పెడితేనే కదా మన కర్మ తొలగిపోయేది.
అవును.
అట్లాగే ఈ అభిషేకంతో పాటుగా కార్తీక అమావాస్య నవంబర్ ఇరవయో తేదీన మన పీఠంలో రుణ విమోచన పాశుపత రుద్రహోమం చేస్తున్నాం.
ఓకే.
ముఖ్యంగా ఈ కుజగ్రహ ప్రభావంతో ఇందాక ఏదైతే చెప్పామో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని.
ఇబ్బంది పడుతున్న
అట్లాగే మనకి నవంబర్ ఇరవై ఆరవ తేదీన స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి.
ఓకే,
ఈయన అధిష్టాన దేవత, కుజుగ్రహానికి అధిష్టాన దేవత, రాహుకేతువులకి అధిష్టాన దేవత కూడా ఆయనే. ఇక్కడ ఇంకో విషయం చెప్పాల, కుజుడు రాహువుని చూస్తున్నాడు, ఇది ఒకటి ఉంది ఇక్కడ యాక్షన్. కుజరాహు, కుజుడు నాలుగో దృష్టితో రాహువుని చూస్తున్నాడు, ఏది? కుంభరాశిలో ఉన్న రాహువుని. ఇది మహా డేంజర్ అనమాట. వీళ్ళిద్దరికీ లింక్ ఎప్పుడైతే కలిగిందో దాన్ని మనము కాలసర్ప దోషము అని కూడా అంటారు. కాబట్టి ఈ దోష నివృత్తి కోసము ఎవరికైతే పెళ్లిళ్ళు కావట్లేదో, ముఖ్యంగా వివాహం కావట్లేదు, ఆడవాళ్ళకి మగవాళ్ళకి ముందుకు రావట్లేదు వాళ్ళకి కానివ్వండి, అనారోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్న వారికి, సంతానపరంగా అయితే వీటి పరంగా ఉండటానికి సుబ్రహ్మణ్య అనుగ్రహం కోసం, మెయిన్ వివాహం కాని వారి కోసము సుబ్రహ్మణ్య కళ్యాణము, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణము, అట్లాగే అదే రోజున స్కందషష్ఠి రోజున సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమము.
చేపిస్తున్నా.
ఈ నవంబర్ నెలలో ఈ ఈ అమావాస్యకి ఈ హోమము, అమావాస్య తర్వాత మార్గశిర మాసం వస్తుంది కదా, ఐదు రోజులు సర్పసూక్తం చేసి ఈ కుజరాహు కేతువుల యొక్క దోషం పోవటానికి ఆరో రోజున ఇరవై ఆరో తేదీన స్వామివారి కళ్యాణము, సుబ్రహ్మణ్య కళ్యాణము పీఠంలో, అట్లాగే సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమము.
హోమ్
ఈ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి ఉండేటటువంటి ఇంబ్యాలెన్స్ అంతా, ఫ్లక్చుయేషన్స్ అన్ని కూడా లెవెల్ అవటానికి ఒక చిన్న పరిష్కార మార్గాలు ఇవన్నీ. కాబట్టి మనసుండి ఇలా చెప్పా కదా, మన కర్మ ఏ విధంగా పోతుందంటే ఎవరికైనా దాన ధర్మాలు చేయటమో లేకపోతే పూజలు పురస్కారాలు చేసుకోవటం ద్వారామో మన దగ్గర సంపాదించిన సొమ్ములో ఒక రూపాయి ఖర్చు పెడితేనే కర్మ పోతుంది, లేకపోతే కర్మ పెంచుకుంటూ పోవటమే మనం. కాబట్టి ఈ విధంగా కుజగ్రహ ప్రభావం వలన మేషరాశి, వృషభ రాశి, ఆ సింహరాశి, ముఖ్యంగా కర్కాటక రాశి సంతాన స్థానము, స్త్రీలకు ముఖ్యంగా గర్భ విచ్ఛేదనాలు, గర్భదోషాలు, గర్భస్రావాలు, ఆ సంతానపరంగా నష్టాలు, ఇవన్నీ కర్కాటక రాశికి ఐదో స్థానంలో. అట్లాగే సింహరాశి, తర్వాత తులారాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, ఇన్ని రాశుల వాళ్ళకి కుజగ్రహ దోష ప్రభావము అధికంగా ఉంది.
ధనుసు రాశి.
కాబట్టి వీళ్ళు సాధ్యమైనంత వరకు పూజలు పునస్కారాలు చేసుకుంటూ సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటే చక్కగా బయటపడతారు అని చెప్పుకోవచ్చు.
తప్పకుండా తప్పకుండా గురుగారు, ఈ కుజదోషం వల్ల ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలను ఎదుర్కొనే అవకాశం ఉంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
అమ్మ శుభమస్తు. సంశరవణ భవాయ నమః.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అదైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారు కండక్ట్ చేసే కళ్యాణంలో లేదా హోమంలో పాల్గొనాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.